ఇప్పుడే నేను ట్వంటీ త్రీ సినిమా చూసా. ఇరవై మూడు సంవత్సరాల క్రితం తీసిన ఈ సినిమా అంటే ఇరవై మూడు మందిని చంపితే జైలు శిక్ష ఉండే సినిమా ఇది. పాప రియాలిటీకి దగ్గరలో ఉండే సినిమా. అంటే ఈ సినిమా ఒక ఇరవై సంవత్సరాలు వెనకపోతే మనం ఎలా బతికాం, ఒక మనిషి తప్పు చేస్తే జైల్లో ఉంటే ఆ మనిషి ఎన్ని బాధలు అనుభవిస్తాడు, ఆ మనిషి ఎంత కుమిలిపోతాడు, ఆ మనిషి చేసిన తప్పుకి ఎంత ప్రాయశ్చిత్తం పోతాడు అనేది ఈ సినిమా. ఈ సినిమా ప్రతి ఒక్క మనిషి చూడాలి. చూస్తే ఏమవుద్ది, మనం ఏ తప్పు చేసామో, మనం ఎక్కడున్నామో మనకే అర్థమవుతుంది అనమాట. అలాంటిది ఈ సినిమా. ఈ సినిమాలో మెసేజ్ ఉంది, కంటెంట్ ఉంది, క్రియేటివిటీ ఉంది. ఒక సినిమాని సినిమాలాగా తీసిన సినిమా ఇది అనమాట. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క మనిషి ఈ సినిమా చూడాలి. అసలు మనిషి బతకాలంటే ఈ సినిమా చూడాలి. కాబట్టి ఖచ్చితంగా ఈ ఇరవై మూడు సినిమా చూడండి, జ్ఞానం పొందండి. అంటే ఆ సినిమా లాగా ఈ రోజులో కూడా ఉన్నాయి. కుల పిచ్చి, మత పిచ్చి, డబ్బులు ఉంటే మనం ఏమన్నా చేయొచ్చు అనేది ఆ సినిమా. అంటే ఆ సినిమా చూసి అర్థం అవుతుంది అనమాట. అదే విధంగా చదువుకుంటే మన పరిస్థితి కూడా మారుతుంది. అంటే ఈ సినిమాలో నీతి ఉందన్నమాట. ఏంది రియాలిటీ ఉంది. అంటే డబ్బులే కాదు, పరిస్థితి బాగుంటేనే కాదు, నువ్వు చదువుకుంటే కూడా, నీ జ్ఞానం ఉంటే కూడా నువ్వు సమాజాన్ని మార్చగలుగుతావు, సమాజంలో ఒక మనిషిగా బతకగలుగుతావు, సమాజంలో నిన్ను చూసి ఒక పది మంది మారతారు అనేది ఈ సినిమా. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఇరవై మూడు సినిమా చూడాల్సిందే అంతే.
అండి, ట్వంటీ త్రీ మూవీ ఇప్పుడే చూడడం జరిగింది. చాలా చక్కని సినిమా, చిన్న సినిమా పెద్ద సినిమా అని కాదు, కంటెంట్ ఉన్న సినిమా. ఇందులో చూసిన ప్రతి సన్నివేశం చాలా, ప్రతి ఒక్కటి కూడా ఆర్టిస్టులు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా మొత్తం నీట్గా, కొత్త వాళ్ళని ఎక్కడ కూడా అనిపించలేదు, అంత ఎక్స్పీరియన్స్గా చేశారు. అండ్ ఇందులో చాలా చూడదగ్గ విషయం ఎట్లాంటి అంటే, మనం జైల్లో పడే బాధలు అవి అన్నీ చూపించడము, దాన్ని ఎలా అక్కడ వాళ్ళు ఎలా వాళ్ళ పరివర్తన ఎట్లా ఉంటుంది, వచ్చిన తర్వాత వాళ్ళు మార్పు చెందకపోతే మన మొత్తం సమాజం ఎట్లా నాశనం అవుతుంది. కానీ ప్రతి ఒక్క ఖైదీ బయటకు వచ్చేటప్పటికే, అక్కడి నుంచి లోపల నుంచి బయటకు వచ్చేటప్పటికే వాళ్ళల్లో పరివర్తన చెంది పంపిస్తే మంచిదని చెప్పేసి దాన్ని కూడా ఎలా తీసుకురావాలో మొత్తం ఒక్కొక్కటి చెప్పడం బాగా జరిగింది. చాలా చక్కగా చూపించారు డైరెక్టర్ గారు, డిఓపి గారు కూడా మంచి బ్లాక్స్ ఉన్నాయి. సినిమా ఎక్కడెక్కడో తీయకుండా మొత్తం నీట్గా కొన్ని చిన్న చిన్న లొకేషన్స్ తీసినా కూడా ఎక్కడైతే ఎక్కడ కూడా ఫాల్ట్ లేదని చెప్పొచ్చు. చాలా బాగుంది, చూడవలసిన సినిమా. అందరూ థియేటర్స్కి వచ్చి చూడండి.
అన్న ఇప్పుడే ట్వంటీ త్రీ మూవీ చూసి వస్తున్నా. నిజం చెప్తున్నా, సినిమా అయితే మాత్రం మామూలుగా లేదు. నేను స్టార్టింగ్ ఏదో చిన్న సినిమా ఓకే బాగుంటుంది అని ఎక్స్పెక్ట్ చేసి వచ్చాను, కానీ మంచి సబ్జెక్ట్ ఉన్న సినిమా. అంటే ఇంకోటి ఏంటంటే ఇది రియల్ స్టోరీ, రియల్ స్టోరీ. ఆ జైల్లో ఉన్న అతను రాసిన బుక్ ఆధారంగా ఈ సినిమా అనేది తీయడం అనేది మాత్రం నాకు మత్తిపోయింది అన్న. అంటే కొన్ని కొన్ని డైలాగ్స్ ఉన్నాయన్న, గూస్ బంప్స్ వచ్చినాయి. గూస్ బంప్స్ అంటే నిజంగా అసలు బా అంటే ఎవరికి ఆ, ఇది ఇందులో క్యాస్ట్ ఫీలింగ్ బట్టి ఉంటాయి, ఆ రకంగా ఈ రకంగా జైళ్ళల్లో కూడా క్యాస్ట్ ఫీలింగ్స్ ఉంటాయి, హాస్పిటల్లో ఉన్నప్పుడు కూడా క్యాస్ట్ ఫీలింగ్లు చూపిస్తారు అని కొన్ని కొన్ని డైలాగులు రాశారు డైరెక్టర్ గారు. అవి అవి బుక్ నుంచి తీసుకున్నారో ఈయన ఓన్ గా రాశారో తెలియదు కానీ నిజంగా చాలా అంటే చాలా బాగుంది. అండ్ హీరో క్యారెక్టర్ చిన్న మిస్టేక్ అనమాట, చిన్న మిస్టేక్ ఒక తొందరపాటులో చేసి ఒక్క చిన్న మిస్టేక్ వల్ల ఆయన జీవితం మొత్తం నాశనం అయిపోవడం ఎలా ఉంటది, ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తది మనం ఏదైనా కంగారు పడి ఒక చిన్న పొరపాటు చేస్తే అన్న దాని మీద చాలా నీట్ గా చాలా నీట్ గా చూపించారు. అండ్ బుక్ లో చూసి ఈ సబ్జెక్ట్ అంటే రియల్ స్టోరీని బేస్ చేసుకుని వచ్చింది అంటున్నారు కానీ అంతకు మించి అనిపించింది నాకైతే. సినిమా చూసిన సేపు కూడా నిజంగా చాలా బాగా చేశారు. అంటే హీరో పర్ఫార్మెన్స్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. చాలా స్మూత్ గా ఆ, అసలు నిజంగా ఒక్క క్యారెక్టర్ కాదన్న, హీరోయిన్ కానీ కొత్త అమ్మాయి అమ్మాయి కానీ హీరో కానీ అంటే హీరో ఫ్రెండ్ క్యారెక్టర్ కానీ ఒక్కటి కాదు, సినిమా త్రూ అవుట్ ఎంత నీట్ గా అంటే చాలా బాగా చూపించారు. అండ్ మెసేజ్ ఉంది ఈ సినిమాలో. ఆ, ఏది మనం తొందరపడి ఒక పొరపాటు చేస్తే దాని పర్యవసానం ఎలా ఉండిద్ది అన్నది ఈ సినిమాలో అయితే చూపించారు. ఆ, ఇది చిన్న సినిమా అనుకుని సరే చూద్దాం తర్వాత ఓటీటీలో ఐబొమ్మలో చూద్దాం మాత్రం ఎక్స్పెక్ట్ చేయకండి, ఖచ్చితంగా థియేటర్కి వచ్చి చూడండి. చాలా మంచి మెసేజ్ ఉన్న story and love sentiment, love emotion చాలా అంటే చాలా బాగుంది భయ్. ఒక్కటి కాదు సినిమా ఓవరాల్ గా సూపర్. అండ్ డైరెక్టర్ అయితే మాత్రం హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు, చాలా బాగుంది సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ హిట్ అని చెప్పొచ్చు అన్న.